హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చి సాయంత్రం పూట వేడివేడిగా ఏమైనా తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు పది నిమిషాల్లో తయారయ్యే ఒక మంచి స్నాక్ Recipe అనమాట. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ నచ్చే విధంగా ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ ఒక కప్పు సోయా చంక్స్ అనమాట, మీల్ మేకర్ అంటాం కదా, వాటిని మిక్సింగ్ బౌల్లో వేసుకుందాము. తర్వాత మునిగేటట్టుగా వేడి నీళ్ళు పోసుకుందామండి. దాంట్లో ఒక అర టీ స్పూన్ ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసి మంచిగా కలిపేసుకుందాము. మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకుందామండి. ఐదు నిమిషాల తర్వాత చూద్దాము. మనకి చక్కగా నాని అనమాట సోయా చంక్స్. ఇప్పుడు ఈ వేడి నీళ్ళు మనం వంపేసుకుందామండి. వంపేసుకొని మామూలు నీళ్ళు పోసుకుందాము. ఈ మామూలు నీళ్ళు పోసుకోవటం వల్ల మనకి ఈ ఎక్స్ట్రా ఉన్న నీరంతా పిండేసుకోవడానికి వీలుగా ఉంటుందండి. లేదంటే వేడివేడిగా ఉండటం వల్ల మనం పిండుకోవడం కష్టంగా ఉంటుంది. ఇలా మొత్తం గట్టిగా నీరంతా పిండేసేసి వేరే గిన్నెలో పెట్టుకుందాము. ఇప్పుడు వీటన్నిటిని మిక్సింగ్ బౌల్లో వేసేసుకుందాం. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక అర టీ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందామండి. వేసేసి వీటన్నిటిని ఫస్ట్ మంచిగా మిక్స్ చేసేసుకుందాము. ఈ ఉప్పు, కారం, నూనె అనేది అన్నిటికీ మంచిగా పట్టే విధంగా మిక్స్ చేసుకుందాం. మూత పెట్టి పక్కన పెట్టేసుకుందామండి ఒక రెండు నిమిషాల పాటు. ఇప్పుడు వచ్చేసి ఒక బంగాళదుంప తీసుకున్నాము. ఇది మీడియం సైజ్ బంగాళదుంప అనమాట. దీన్ని తురుముకుందామండి. ఇలా పెద్దగా ఉండే గ్రేటర్ ఉంటుంది కదా, దాంతో తురుముకున్నామంటే మనకి చక్కగా పుల్లలు పుల్లలుగా వస్తుందన్నమాట. దీనికి ఫైన్గా ఉంటే బాగుండదు, ఇలా ఉంటేనే బాగుంటుందండి. దీన్ని మంచిగా నీళ్లు పోసుకుని రెండుసార్లు వాష్ చేసుకుందాము. ఎక్స్ట్రా ఉన్న స్టార్చ్ అంతా మనకి రిమూవ్ అయిపోతుంది. ఇప్పుడు ఈ నీరంతా గట్టిగా పిండేసేసి మనం మీల్ మేకర్తో పాటు వేసేసుకుందామండి. మనం మీల్ మేకర్ వచ్చేసి ఒక రెండు నిమిషాల పాటు పక్కన పెట్టుకున్నాము. ఈ బంగాళదుంప తురుముకునే టైం అంతేనండి, దీనికోసమే మనం పక్కన పెట్టేసుకుందాం అనమాట. ఇప్పుడు ఇవే తురుముని మీల్ మేకర్తో పాటు వేసేసుకుందాం.
ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్, ఒక పావు టీ స్పూన్ దాకా రెడ్ చిల్లీ ఫ్లేక్స్, కొంచెం పసుపు, ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి దంచి పెట్టుకున్నామండి, దాన్ని వేసేసుకుందాము. ఇప్పుడు వీటన్నిటిని మొత్తం మంచిగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకుందామండి ఈ మసాలా పొడులన్నీను. ఇలా కలిపేసుకున్న తర్వాత అరకప్పు వచ్చి శనగపిండి తీసుకున్నాము, రెండు టేబుల్ స్పూన్లు బియ్యం పిండి తీసుకున్నామండి. ఇప్పుడు ఫస్ట్ నీళ్ళు ఏమీ వేయకుండా ఈ మొత్తం మంచిగా కోటేటట్టుగా కలుపుకుందామండి. అవసరమైతే మాత్రమే ఒకటి రెండు టేబుల్ స్పూన్లు మాత్రమే, అంతకంటే నీరు ఎక్కువగా వేసుకోవద్దు. చూడండి, ఒకటి రెండు టేబుల్ స్పూన్లు చాలా తక్కువ అంతే, ఇంకా నీళ్ళు ఏమి వేసుకోవద్దండి ఎక్కువగా. ఇది మనకి సరిపోతుందనమాట. మొత్తం మంచిగా కలిపేసుకుందాము. ఒక పావు టీ స్పూన్ దాకా చాట్ మసాలా వేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ దాకా నువ్వులు, కొంచెం కరివేపాకు, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకుందాము. వేసేసి వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకుందామండి. చాట్ మసాలా లేదనుకోండి ఒక పావు టీ స్పూన్ దాకా నిమ్మరసం వేసుకోండి. అప్పటికప్పుడు పది నిమిషాల్లో రెడీ అయిపోతుందనమాట. చాలా healthy స్నాక్ Recipe. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏమైనా అడిగారనుకోండి తినడానికి, ఇలా ట్రై చేసి చూడండి, వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసేసుకుందాము. దేనికదే వేడివిడిగా వేసుకోవాలండి. అప్పుడే మనకి వేగిన తర్వాత చక్కగా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందన్నమాట. పిల్లలైతే అడిగి మరీ తింటారు ఇంకా కావాలని చెప్పి, అంత టేస్టీగా ఉంటుందండి. ఒక ఈవినింగ్ మంచి టీ టైమ్ స్నాక్ Recipe, కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది, క్రిస్పీగాను.
ఇలా రెండు పక్కల మంచిగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందామండి. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాము. అప్పుడే మనకి పైన ఉన్న పూత అనేది మంచి క్రిస్పీగా ఫ్రై అవుతుందన్నమాట. చక్కగా ఫ్రై అయిపోయిందండి, తీసేసుకుందాము. చేసుకోవటం అయితే చాలా easy, తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, చూస్తే తెలుస్తుంది ఎంత మంచి క్రిస్పీగా ఫ్రై అయినాయి అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త Recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. పైన మంచి క్రిస్పీగా కోట్ అయిందండి. శనగపిండి అన్నీను లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందనమాట. Thank you for watching.